హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. రామాయణంలో వనవాస సమయంలో సీతాదేవి రాముల వారికి ఒక ముని వృత్తాంతాన్ని వినిపిస్తుంది. తపస్సు ద్వారా స్వర్గానికి వెళ్ళవలసిన ముని కేవలము ఇతరులకు సహాయం చేయడానికి ఒక ఖడ్గాన్ని తన దగ్గర ఉంచుకోవడం వల్ల స్వర్గానికి వెళ్ళవలసిన ముని నరకానికి వెళ్తాడు. ఏంటి ఆ కథ మనం చూద్దాం. తండ్రి గారి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు, అలాగే శ్రీరాముడి వెంట లక్ష్మణుడు, సీతాదేవి వనవాసం బయలుదేరుతారు. వనవాసంలో రామలక్ష్మణులు జటాజూటలు ధరించి, నారచీరలు ధరించి సంచారం చేస్తుంటారు. కానీ వారి భుజమున ఆ బాణాలు, చేతిలో విల్లులు ఉంటాయి. సీతాదేవి శ్రీరాముని ఒక ప్రశ్న వేస్తుంది. క్వచ శస్త్రం క్వచ వనం క్వచ క్షాత్రం తపః క్వచ వ్యావిద్ధమిదమస్మాభిః దేశధర్మస్తు పూజ్యతాం. క్వచ శస్త్రం క్వచ వనం, వనవాసమేమిటి? వనవాస సమయంలో ఈ శస్త్రాలు ధనుర్బాణాలు ధరించడం ఏమిటి? క్వచ క్షాత్రం తపః క్వచ, వనవాసంలో చేయవలసిన తపస్సు, కానీ క్షాత్రధర్మాన్ని అనుసరిస్తూ ధనుర్బాణాలు ధరించారు. ఇలా ఈ వనవాస దీక్షకు ధనుర్బాణాలు ధరించడానికి వైరుధ్య భావం ఏర్పడుతుంది. అలాగే ముని జీవనం గడిపేవారు క్షాత్రధర్మాన్ని పాటించడం అనేది సమంజసం కాదు. దీనివల్ల అనర్థాలు వస్తాయి. ప్రతి వ్యక్తి కూడా కేవలము మూడు విషయాల వల్ల అధర్మాల పాలవుతుంటారు. ఒకటి అసత్యమాడము. ఓ రామచంద్ర, అసత్యం అనేటువంటిది నీవు మాట్లాడవు, నాకు తెలుసు. రెండవది పరదార గమనము, అది నీకు ఎట్టి పరిస్థితిలోనూ లేదు. మూడవది వైరము లేకుండా ఇతర ప్రాణులను సంహరించడము. ఇక్కడ నీవు మునివృత్తి అవలంబిస్తున్నావు, ఎవరితో వైరం లేదు. అటువంటప్పుడు ఇలా అస్త్రశస్త్రాలు ధరించడం అనేటువంటిది ఈ వనవాస కార్యక్రమానికి భంగమవుతుంది అని నాకు అనిపిస్తుంది అని సీతాదేవి ఒక వృత్తాంతం చెప్తుంది. ఒక అరణ్యంలో ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. సత్యసంధుడు, నిష్ఠాగరిష్ఠుడు, ఆడిన మాట తప్పనివాడు, సత్వగుణ సంపన్నుడు. అయితే ఆ ముని తపస్సు భగ్నం చేయడానికి ఇంద్రుడు మారు వేషంలో ఒక భటుని రూపంలో ఆ ముని దగ్గరికి వచ్చి, అయ్యా నేను పరదేశం వెళుతున్నాను అత్యవసరం మీద, నా దగ్గర ఈ ఖడ్గం ఉన్నది, ఈ ఖడ్గాన్ని నేను అక్కడికి తీసుకొని పోలేను, కాబట్టి నేను తిరిగి వచ్చేంత వరకు ఈ ఖడ్గాన్ని మీ దగ్గర అట్టే పెట్టండి, జాగ్రత్తగా ఉంచండి, మళ్ళీ నేను తిరిగి వచ్చినప్పుడు ఈ ఖడ్గాన్ని తీసుకుంటాను అంటాడు భటుడి వేషంలోనే ఇంద్రుడు. మరి ఆయన ముని సహాయం చెయ్యాలి కాబట్టి అలాగే దానిదేముందని ఆ ఖడ్గాన్ని, వరలో ఉంటుంది ఖడ్గం, ఖడ్గాన్ని తీసుకుంటాడు. మరి ఈ ముని ఆశ్రమంలో కూర్చుంటే ఆయన నడవదు కదా, నదికి స్నానానికి వెళ్తాడు, దర్భల కోసం అడవికి వెళ్తాడు, కందమూలాల కోసం వెళ్తాడు అడవికి, సముద్రాల కోసం అడవికి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు ఖడ్గాన్ని ఆశ్రమంలో ఉంచితే ఎవరైనా చోరులు అపహరించే ప్రమాదం ఉంది కాబట్టి ఖడ్గాన్ని రక్షించడం గురించి ఎప్పుడూ తన వెంట ఉంచుకుని తిరుగుతూ ఉంటాడు. వర్షాకాలం బాగా అయిపోయిన తర్వాత దారి అంతా కూడా పిచ్చి మొక్కలు మొలుస్తాయి. ఈ ఖడ్గాన్ని ఉపయోగించి ముని ఆ పిచ్చి మొక్కలు తరుగుతూ దారి చేసుకుంటాడు. ఆ ఖడ్గంతో దర్భ కోసుకుంటుంటాడు, సమిధలు తెంపుకుంటుంటాడు, అలాగే చెట్లకున్న ఫలాలని ఆ ఖడ్గం ద్వారా తెంపుకుంటుంటాడు. ఆ విధంగా ఖడ్గాన్ని ఉపయోగిస్తాడు. దగ్గర ఉన్నది అది. ఆ ఖడ్గాన్ని ఉపయోగించి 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 చిట్ట చివరకు దురదృష్టవశాత్తు హంతకుడుగా మారి నరకానికి వెళతాడు. తపస్సు చేసుకుని స్వర్గానికి వెళ్ళవలసినటువంటి ఆ ముని కేవలం ఖడ్గాన్ని తన దగ్గర ఉంచుకోవడం వల్ల, ఖడ్గము సంపర్కం వల్ల నరకానికి వెళ్ళాడు అని సీతాదేవి శ్రీరామచంద్రమూర్తికి ఈ వృత్తాంతాన్ని వివరిస్తుంది. రామాయణంలో అరణ్యకాండలో తొమ్మిదవ సర్గలో ఉన్నటువంటి వృత్తాంతం ఇది. అప్పుడు శ్రీరాముడు, లేదు, నీవు చెప్పిన మాట వాస్తవమే, అయితే ఇక్కడికి రాగానే ఈ అరణ్యంలో మునులందరూ కూడా రాక్షసుల బారి నుంచి, క్రూర మృగాల బారి నుంచి రక్షించమని నన్ను వేడుకున్నారు. వారితో నాకు వైరం లేకపోయినా సరే ఈ రాజ్యమంతా కూడా ఇక్ష్వాకులది, దానికి రాజు భరతుడు. అటువంటి భరతుని రాజ్యంలో మరి ఈ మునులు తపస్సు చేసుకునేవారు, సన్యాసులు ఇబ్బంది పడుతుంటే వారిని రక్షించడం అనేది రాజధర్మం కాబట్టి రాజప్రతినిధిగా నేను వారి రక్షణ గురించి క్రూర మృగాలని, రాక్షసులని వేటాడడానికి ధనుర్బాణం ధరించాను అని శ్రీరాముడు సీతాదేవికి సమాధానం చెప్తాడు. సరే, ఇదంతా ఎలా ఉన్నా సరే ఈ కథలో మనకు ఒక మంచి నీతి, రామాయణంలో కనిపించే మంచి నీతి ఏమిటంటే, మన దగ్గర ఉన్నటువంటి వస్తువు సంపర్కం వల్ల మన ఆలోచన మారుతుంది, మన మనస్సు మారుతుంది, దానివల్ల మన చర్యలు మారుతాయి, దానివల్ల మనకు వచ్చే ప్రతిఫలం మారుతుంది. దీన్ని మనము అనుకూలంగా మార్చుకోవచ్చు. ఎలా అంటే, ఇంట్లో ఒక రామాయణం, ఒక భారతం, ఒక భగవద్గీత, ఒక భాగవతం పుస్తకాలు తెచ్చిపెట్టుకుంటే చదవాల్సిన పని లేదు, ఇంట్లో ఉంటాయి. ఎప్పుడో ఒకసారి ఇటువంటి కథ విన్నప్పుడు, అరే ఈయనెవరో రామాయణంలో ఈ కథ ఉందన్నాడు, ఉన్నదా అని మీకు చూడబుద్ధి అవుతుంది. చూస్తారు, కరెక్టే, నిజమే, ఈ కథ ఉంది అంటే ఇటువంటి మంచి విషయాలు ఇంకా రామాయణంలో ఎన్ని ఉన్నాయి అని కుతూహలం వస్తుంది. ఎప్పుడో మనకి సమయం ఉన్నప్పుడు ఒకసారి భగవద్గీత చదవాలనిపిస్తుంది, ఎక్కడైనా విన్నప్పుడు, భారతంలో ఏదైనా కథ విన్నప్పుడు చదవాలనిపిస్తుంది. ఆ విధంగా మన ఇంట్లో ఇటువంటి ఆధ్యాత్మిక గ్రంథాలు ఉండడం వల్ల ఎప్పుడో ఒకసారి ఆ గ్రంథాలను మనము చదివే అవకాశం ఉంటుంది. అలాగే మన వెంట ఉండేటువంటి బ్యాగులో ఒక విష్ణు సహస్రనామము, ఒక లలితా సహస్రనామము, ఒక హనుమాన్ చాలీసా లాంటి పుస్తకాలు ఎప్పుడూ ఉంచుకుంటే ఎప్పుడో ఒకసారి ఖాళీ సమయంలో అవి కూడా మనము చదివే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మన జీవితాన్ని ఆధ్యాత్మిక బాటలో ప్రయాణం చేయడానికి మార్గము వేసుకునే వారం అవుతాము. ముని ఏ విధంగానైతే ఖడ్గాన్ని దగ్గర ఉంచుకోవడం వల్ల చిట్ట చివరకు హంతకుడై నరకానికి వెళ్ళవలసి వచ్చిందో, మనం ఇటువంటి ఆధ్యాత్మిక గ్రంథాలు కనుక మన ఇంట్లో మన దగ్గర ఉండడం వల్ల, ఆధ్యాత్మిక గ్రంథాల సంపర్కం వల్ల అటువంటి ఆధ్యాత్మిక ప్రభావం మన మీద పడి మనం పుణ్యాన్ని సంపాదించుకోవడానికి, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది అని తెలియజెప్పే ఒక మంచి నీతి కథ మనకి ఈ అరణ్యకాండ తొమ్మిదవ సర్గము రామాయణంలో లభించింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.